హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఈరోజు మన ఇంటి వంటలో ఒక్క పావు కేజీ మటన్ తీసుకొచ్చుకొని దాంట్లోకి మనం టమాటా కానీ, దోసకాయ కానీ, బెండకాయ కానీ, మన ఇష్టం, మనకి ఏ కూరగాయ అయితే ఇష్టమో ఆ కూరగాయ వేసుకుని వండుకోవచ్చండి. చాలా బాగుంటుంది. నేనైతే 2 టమాటాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేస్తున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు ఇష్టం అండి. దోసకాయ వేసుకునే వాళ్ళు దోసకాయ వేసుకుంటారు, గోంగూర అన్నీ బాగానే ఉంటాయి. కానీ కూరగాయలన్నీ మనం నాన్ వెజ్లో వేసుకోవచ్చు. ఒక్కొక్క కూరగాయ చాలు. ఇద్దరికి పావు కేజీ మటన్ అంటే ఇంకా ఎక్కువే అవుతుంది కాబట్టి, అంటే తినే వాళ్ళకైతే పర్వాలేదు, తిన్న వాళ్ళకైతే ఒక కూరగాయ వేసుకుంటే ఇద్దరికి ఎక్కువ అవుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఒకసారి అంటే అందరూ చేస్తారు. ఒక్కొక్కసారి నేను ములక్కాయ వేసి చేస్తాను, గోంగూర, టమాటా, దోసకాయ, నక్క దోసకాయ అంటారు చూసారా, చిన్న చిన్న దోసకాయ. ఆ చిన్న చిన్న దోసకాయలు వేసి కూడా చేసుకోవచ్చు మనం. అట్లాగే మటన్లో మట్టుకి ఎక్కువ మసాలాలు తగ్గించేసుకుందాము. మసాలాల వల్ల ఎక్కువ గ్యాస్ ప్రాబ్లం వస్తుందండి. నేనైతే కారం పట్టించిందే మిల్లుకాడ తెస్తాను. దాంట్లో కూడా మసాలాలు ధనియాలు వేసి ఘాటు తగ్గించేస్తాను. మనం మసాలాలు ఎక్కువ వేసుకుంటే ధనియాలు, జీలకర్ర అవన్నీ మనం ఎక్కువ వేసుకున్నామంటే కారం కొంచెం మంట తగ్గిద్ది. అందుకని కొంచెం కారం నేను మంట లేకుండా చేస్తాను కాబట్టి కొంచెం ఒక 2 స్పూన్లు కారమే ఎక్కువ వేస్తాము. అందరికీ గ్యాస్ ప్రాబ్లం వచ్చేసరికి అసలు కారాలు, ఉప్పులు అన్నీ తగ్గించాము. ఒకప్పుడు అన్నీ తినేవాళ్ళు వెనకటి రోజుల్లో. అసలు పామాయిల్ వాడేవాళ్ళు, అప్పుడు ఏమీ ఉండేది కాదు. శనగ నూనె వాడేవాళ్ళు, ఏమీ ఉండేది కాదు. కానీ ఇప్పుడు సన్ఫ్లవర్ వాడుతున్నా, రిఫైండ్ ఆయిల్ వాడుతున్నా, ఏది వాడుతున్నా వచ్చే వస్తానే ఉంటున్నాయి కానీ తగ్గట్లేదు. హాస్పిటల్ వెళ్తే బిల్లు ఎంత వస్తుంది, అది వస్తుందని ఇది మానుకుంటే ఇది వస్తుందని అది మానుకోవాల్సి వస్తుంది. ఏది మానుకున్నా వచ్చేది వస్తుంది, జరిగేది జరుగుతూనే ఉంటుంది. అంతేనంటారా?